నమస్కారం, Galam Newsకు స్వాగతం. నేను మీ వరద నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రాజమహేంద్రవరం కోరుకొండ రోడ్లో మహేంద్ర కార్ల షోరూం ప్రారంభం. షోరూమును ప్రారంభించిన రాజమహేంద్రవరం అర్బన్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. సమాజ హితం కోసం చుక్కపల్లి కుటుంబ సభ్యులు చేస్తున్న సేవలు ప్రశంసనీయమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరులు అన్నారు. సోమవారం స్థానిక రాజమహేంద్రవరం కోరుకొండల రోడ్లో మహేంద్ర కార్ల షోరూం ప్రారంభమైంది. ఈ షోరూంను రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరులు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, భారతీయుల కంపెనీ మహేంద్ర అండ్ మహేంద్ర కార్ల కంపెనీ అని, కస్టమర్ల దేవుళ్లకు అత్యుత్తమ సేవలు అందించే సంస్థ వరల్డ్ పయనీర్ ఆటో వరల్డ్ రాజమహేంద్రవరం, భీమవరంలో బ్రాంచీలు ప్రారంభమయ్యాయని అన్నారు. Pioneer auto world private limited Mahindra and Mahindra వ్యక్తిగత కారు, వాణిజ్య వాహనాలతో రాజమండ్రి, భీమవరంలో అడుగుపెడుతున్నాయని అన్నారు. పయనీర్ సంస్థ ఆటోమొబైల్ రంగంలో నుంచి మంచి గుర్తింపు ఉన్న సంస్థ అని తెలిపారు. ఈ సంస్థకు ప్రజలతో మంచి అనుబంధం ఉందని పేర్కొన్నారు. చుక్కపల్లి వారికి ప్రజల నాడి తెలుసునని, కార్ల రంగంలో మంచి విజయం సాధిస్తారని ఆకాంక్షించారు. ఈ కంపెనీ వేలాది మంది భారతీయులు పనిచేయడం శుభపరిణామం అని పేర్కొన్నారు. ఆధునిక టెక్నాలజీ, వివిధ రకాల మోడల్స్తో మహేంద్ర కంపెనీ కార్లు తయారు చేస్తుందని తెలిపారు. భవిష్యత్తులో హైడ్రోజన్తో నడిచే కార్లు వస్తాయని అన్నారు. భారతీయ రోడ్లపై మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీ తయారు చేసిన కార్లు దూసుకుపోతున్నాయని అన్నారు. చుక్కపల్లి వారు ఇలాంటి షోరూంలు అనేకం ప్రారంభించి విజయం సాధించాలని ఆకాంక్షించారు. 70 ఏళ్ల ఆటోమొబైల్ వారసత్వాన్ని కలిగిన ప్రముఖ డీలర్షిప్ అయిన Pioneer auto world Mahindra and Mahindra వ్యక్తిగత వాణిజ్య వాహనాల కోసం ఒక ప్రత్యేకమైన ఆధునికతతో ఉన్న 3S సౌకర్యాన్ని రాజమండ్రి, భీమవరం షోరూంలలో ప్రారంభించినట్లు తెలిపారు. Pioneer auto world chairman Chukkapalli Ramesh, director Chukkapalli Rakesh, Pawan ఈ కొత్త డీలర్షిప్ను ప్రారంభంపై సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆధునిక 3S sales, service, spares సౌకర్యం వినియోగదారులకు ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. మహీంద్రా వాహన యజమానులు, అభిమానులు సౌకర్యవంతంగా సేవలను పొందేందుకు దోహదపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కస్టమర్ కేర్ మరియు కస్టమర్ అనుభవ విభాగాల vice president Pawan Kumar, auto division sales head Baneshwar Banerjee, Pioneer Auto World chairman Chukkapalli Ramesh, director Chukkapalli Rakesh తదితరులు పాల్గొన్నారు.
భారతీయతతో కూడుకున్న కంపెనీ. ఇవాళ పయనీర్ చుక్కపల్లి ఫ్యామిలీ అనేక సంవత్సరాలుగా ఆటోమొబైల్ రంగంలో ఉంది. ఇవాళ వారి సారథ్యంలో ఇక్కడ మహీంద్రా డీలర్షిప్ని ఓపెన్ చేయడం చాలా సంతోషం. ఆధునిక రంగంలో చాలా మార్పులు వస్తూ ఉన్నాయి. ఇవాళ పెట్రోల్, డీజిల్ బదులు ఎలక్ట్రానిక్ వెహికల్స్ వస్తూ ఉన్నాయి. రాబోయేలో హైడ్రోజన్ ద్వారా కూడా వాహనాలు నడిచే పరిస్థితి వస్తూ ఉంది. గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి కూడా మార్గం సుగమం అవుతూ ఉంది. వాళ్ళు ఒకటే ప్రకృతిని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. రోడ్లు కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. వేరే చెప్పలేదు కానీ 5 సంవత్సరాల రోడ్లన్నీ గతుకులమయంగా మారిపోయినాయి. ఫలితంగా కంపెనీల లాభాలు ఉండుండొచ్చు, స్పేర్ పార్ట్ కంపెనీలకి లాభాలు ఉండుండొచ్చు, టైర్ల కంపెనీలకి లాభాలు ఉండుండొచ్చు. దానివల్ల వాళ్ళు మళ్ళా రాష్ట్రంలో, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రహదారులకి టాప్ ప్రయారిటీ ఇస్తుంది. ఒకప్పుడు మేము కారు కావాలంటే సంవత్సరం 2 ఏళ్ళు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఒక స్టాండర్డ్ కారు, ఒక ఫియట్ కారు, ఒక అంబాసిడర్ కావాలంటే ఆ రోజుల్లో సంవత్సరాల తరబడి వెయిట్ చేసే పరిస్థితి. ఇవాళ ఫోన్ చేస్తే ఇంటి ముందు కారు పెట్టే పరిస్థితి వస్తూ ఉంది. కాంపిటేటివ్ కూడా హెవీగా ఉంటుంది. కాకపోతే మేక్ ఇన్ ఇండియా లాగా మేక్ ఆంధ్రప్రదేశ్ ప్రయారిటీ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక కంపెనీలు రావాలని ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా కోరుకుంటా ఉన్నారు. లోకేష్ బాబు గారి సారథ్యంలో ఆ వైపు దృష్టి సారించి మనం ముందుకు సాగుతున్నాం. ఈ మహీంద్రా షోరూమ్ చాలా చక్కగా వచ్చింది. మంచి సెంటర్లో పెట్టారు. ఇప్పుడు అయితే మా సురేష్ గారిని సెంటర్లో మంచి సెంట్రల్లీ లొకేటెడ్ వర్క్షాప్ కూడా హైవే మీద పెట్టారు, ఇబ్బంది లేకుండా. హైవే అనుసంధానం, అక్కడ రోడ్లన్నీ అనుసంధానమైన ప్రాంతంలో వర్క్షాప్ కూడా వచ్చినందుకు అది కూడా మంచి అందుబాటులో ఉంటుందని సవినయంగా మనం చేస్తూ, వాళ్ళ మహీంద్రా ఒక మంచి company, standard company, branded company, దాన్ని ప్రమోట్ చేయమని అందరినీ కోరుకుంటూ సిబ్బంది అందరికీ శుభాభినందనలు, సెలవు.
మిగతా ముఖ్య అతిథులుగా వచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. వాసు గారి చేతుల మీదుగా ఒక రెండు మాటలు మాట్లాడుతుందిగా కోరుకుంటున్నాను.
మీడియా వారందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్న నాకు అత్యంత ఆప్తులు, చుక్కపల్లి కుటుంబ సభ్యులు, సోదరుడు సమానం Avinash, almost 16 years association, 2008 నుంచి స్టిల్ రన్నింగ్, 17 years association. అలాగే జనసేన నగర అధ్యక్షులు. ఎప్పుడైనా సరే నగరంలో ఒక అభివృద్ధి అన్నది మీకు ఎలా కనబడుతుందంటే, ఇలాంటి ఒక ఆటోమొబైల్ సెక్టర్స్ మన దగ్గరికి వచ్చినప్పుడు, ఎస్టాబ్లిష్మెంట్స్ పెరుగుతున్నప్పుడు, ప్రజల యొక్క కొనుగోలు శక్తి కూడా పెరుగుతున్నప్పుడు మీకు చాలా విజిబుల్గా కనబడుతుంది. ఇప్పుడు పయనీర్ ఆటోమొబైల్స్ ఈరోజు న్యూ బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేస్తా ఉన్నారు. వారికి ముందుగా అభినందన తెలియజేస్తూ, ఆటోమొబైల్ సెక్టర్లో వీరికంటూ ఒక బ్రాండ్ ఉంది. కస్టమర్ బేస్ కానీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ కానీ డికేట్స్గా వాళ్ళ యొక్క సంస్థలకి ప్రజల దగ్గర నుంచి విడదీయని బంధం, అభిమానం కూడబెట్టుకొని ఇంకా ఈ రోజున ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో, ఆటోమొబైల్ సెక్టర్ క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఇంత పెద్ద హ్యూజ్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఇంకా ఓపెన్ చేయగలుగుతున్నారు అని అంటే, వ్యాపారం పట్ల వాళ్ళకున్న దక్షతతో పాటు కస్టమర్ దేవుడి పైన వాళ్ళకున్న నమ్మకం, విశ్వాసం. Wish them good luck. తప్పకుండా సక్సెస్ అవుతారు. ఎందుకంటే రాజమౌళి గారికి మూవీ తీసేటప్పుడు ఆ నాడి తెలుస్తుంది. చుక్కపల్లి వారికి కస్టమర్ ఒక నాడిని కూడా బాగా పట్టుకుంటారు. ఆటోమొబైల్ సెక్టర్లో వారికంటూ ఒక బ్రాండ్ వాల్యూ ఉంది. తప్పకుండా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాజమహేంద్రవరంలో ఇలాగా ఒక ఫోర్ వీలర్ ఎస్టాబ్లిష్మెంట్స్ రావడం, తద్వారా ఇంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించడం ఒక శుభ పరిణామం. మీరు దినదిన అభివృద్ధి చెందాలని, ఇంకా బ్రాంచెస్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం. ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. కంపెనీ ప్రతినిధులకు కూడా నమస్కారం తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
Now I would like to invite Mr. Pawan to say a couple of words.
నమస్కారం అందరికీ. నేను తెలుగే కాబట్టి తెలుగులో మాట్లాడతాను ఇక్కడ. Thank you Chowdary గారు ఫర్ గ్రేసింగ్ this occasion. పయనీర్తో మా అనుబంధం ఇప్పుడు 15 ఏళ్ళు కంప్లీట్ అయిందా? 15 ఏళ్ళ నుంచి, 14, 15 ఏళ్ళు, దాదాపు 15 ఏళ్ళ నుంచి పయనీర్ మహీంద్రా వెహికల్స్ని కస్టమర్స్కి చేరువ చేసి సేల్సే కాకుండా సర్వీస్లో కూడా చాలా అత్యుత్తమైన సేవలు అందిస్తూ ఉంది. ఈరోజు రాజమండ్రి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ కొత్త షోరూమ్, వర్క్షాప్ ఇనాగ్రేషన్ మరింత కస్టమర్లకు చేరువ అవుతుందని ఆశిస్తున్నాను. ఈరోజు మహీంద్రా అంటే ఒక ఎస్యూవి ప్రభంజనం. ఎస్యూవి అంటే మహీంద్రా, మహీంద్రా అంటే ఎస్యూవి. బొలెరోతో స్టార్ట్ అయ్యి 2000 సంవత్సరంలో బొలెరోతో స్టార్ట్ అయ్యి 2002లో స్కార్పియో, 2011లో XUV 500, తర్వాత ఇప్పుడు XUV 700, లేటెస్ట్గా కొత్త రెండు ఎలక్ట్రిక్ వెహికల్స్ రెండు డిస్ప్లే చేసి ఉన్నాయి. ఈరోజు మహీంద్రా అంటే ఎస్యూవి, ఎస్యూవి అంటే మహీంద్రా అనే కథనంతో మార్కెట్లో ప్రభంజనం సృష్టిస్తున్న మహీంద్రాతోని అసోసియేషన్ ఏర్పరచుకున్నందుకు పయనీర్కి శుభాకాంక్షలు. రానున్న రోజుల్లో కూడా మేము కస్టమర్ దృష్టిలో పెట్టుకొని మంచి ఎఫోర్డబుల్ ప్రైస్లో ఎఫోర్డబుల్ టెక్నాలజీకి కస్టమర్ని మరింత చేరువ చేయాలని మా కోరికకి మీరందరూ సహాయాన్ని అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. All the best.
I request Mr. Kameshwar Banerjee to say a few words.
Namaskara. First of all, I'd like to congratulate Rakesh ji. Can I also request Mr. Suresh and Mr. Ramesh ji? No, Suresh ji is also here, right? So, and the entire family, the entire Chukkapalli family for coming here and being a part of us. Thank you so very much. So, our association, I know Pawan would have spoken, but in the interest that people who couldn't follow Telugu, so I'm just repeating a little bit. Our association with the Pioneer Group is almost close to now 14 years. Very strong relationship, and the foundation of this strong relationship is their credibility to service, sales, the customer of Ongole and Guntur area. And because of that kind of performance and everything, we have extended Pioneer relationship to Rajahmundry. One big round of applause for the entire Pioneer Group.
Mahindra, as you know, I know it may be a little bit of repetition, Pawan, but excuse me for that. Pawan spoke about that Mahindra is SUV and SUV is Mahindra. Yes, and now you can see these electrics also. We have recently launched them and we have got very, very good response across the country. So with that, I wish the entire Chukkapalli family all the very best, many, many more years of this association.
ఒక విషయం ఇందాక నేను చెప్పలే, వ్యాపార రంగంలో కంటే ప్రజా సంక్షేమ రంగంలో చుక్కపల్లి ఫ్యామిలీ వెరీ ఫేమస్. హైదరాబాద్లోను, గుంటూరులోను, విజయవాడలో ప్రజల కోసం తాము భారీ ఎత్తున డబ్బులు వెచ్చించి ప్రజల సంక్షేమం కోసం ఖర్చు పెట్టిన పెద్ద కుటుంబం చుక్కపల్లి ఫ్యామిలీ. అది మీకు ఇంట్రొడ్యూస్ చేయడం కోసం ఈ మైక్ తీసుకున్నాను.
So I just want to wish Chukkapalli family this new addition into the family. This is another part of expansion, and I wish them all the best. I think because of the performance in the past, the expansion is happening and it will continue happening with the performance of this. We'll keep on expanding and we'll keep on connecting to more number of customers. Thank you.
Good afternoon అండి అందరికీ. విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మా కుటుంబ సభ్యులకి, మీడియా మిత్రులకి, ముఖ్యంగా బాంబే నుంచి మరి పని నా కోసం వచ్చిన మా కంపెనీ పెద్దలకి, మన అందరం పయనీర్ ఫ్యామిలీకి, అసలు తక్కువ కాదు, అన్నిటికన్నా ఇంపార్టెంట్ మా ప్రెస్ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం అండి. మేము ఇప్పుడు సెకండ్ డీలర్గా ఉంటున్నాం. We are the second dealers for Mahindra అండి. ఇప్పుడు గతంలో కన్నా మహీంద్రా బళ్ళు జనాలకు నచ్చడం బాగా పెరిగింది, మహీంద్రా క్వాలిటీ చాలా పెరిగింది, సేల్స్ కూడా బాగా పెరుగుతున్నాయి. మీకు ఇంకా దగ్గరగా రావటం కోసం మాకు ఈ సెకండ్ డీలర్షిప్ ఇచ్చారు. ప్రస్తుతం మహీంద్రా మార్కెట్ షేర్ 9% ఉంది. సో నేను మా కొత్త డీలర్, కొత్త డీలర్గా నేను, మా పాత డీలర్ మేమిద్దరం కలిసి మార్కెట్ షేర్ని 15, 18, 20% దాకా తీసుకెళ్ళడం కోసం మేమిద్దరం ప్రయత్నం చేస్తూ ఉంటాం. మేమిద్దరం ఒక టీమ్గా, అదివరకు ఒకరే ఫైట్ చేశారు, ఇద్దరం కలిసి ఫైట్ చేస్తాం. సో మేమిద్దరం కలిసి మార్కెట్లోకి వెళ్ళడం కోసం వచ్చాము. ఈ విచ్చేసి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Audio Jungle.